వైసీపీ జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో టీడీపీకి ఇప్పుడు గట్టి షాక్ తగిలిందనే చెప్పుకోవచ్చు. కూటమి అధికారంలోకి రావడంతో వైసీపీకి చెందిన కొందరు కౌన్సిలర్లు ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి సమక్షంలో టీడీపీలో చేరారు. అలా చేరిన ముగ్గురు కౌన్సిలర్లు తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. మాజీ ఎమ్మెల్యే, వైసీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సమక్షంలో ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై వార్డుల కౌన్సిలర్లు రాగుల శాంతి, రావులకొల్లు అరుణ, సింపిరి అనిల్ కుమార్ తిరిగి వైసీపీలో చేరారు. దీంతో అధికార పార్టీ టీడీపీలో వైసీపీ నుంచి వెళ్లిన వాళ్లకు విలువ లేదనే చర్చకు తెరలేసింది. వైసీపీ ఘోరంగా ఓడిపోవడంతో సహజంగానే ఆ పార్టీ భవిష్యత్తుపై రకరకాల ప్రచారాలు జరిగాయి. దీంతో కొందరు టీడీపీ వైపు ఆకర్షితులయ్యారు. అయితే కూటమి పాలన తొమ్మిది నెలలు పూర్తి చేసుకున్న దశలో ప్రభుత్వంలో ఉన్నామనే ఆనందం నెమ్మదిగా సన్నగిల్లుతోంది. ఇందులో భాగంగానే సొంత గూటికి వైసీపీ కౌన్సిలర్లు చేరారని రాచమల్లు అనడం గమనార్హం. తమ పార్టీ నుంచి టీడీపీలోకి కౌన్సిలర్లు వెళ్లిన సందర్భంలో కూడా రాచమల్లు వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తున్నట్లు చెప్పారు. వాళ్ళంతా తిరిగి తమ పార్టీలోకి వస్తారని, ఎప్పుడొచ్చినా స్వాగతిస్తామనే ఆయన మాట నేడు నిజమైంది. టీడీపీలోకి వెళ్లి ప్రయోజనాలు నెరవేరలేదనే మాట వినిపిస్తోంది. మరి కొందరు కూడా తిరిగి వైసీపీ గూటికి చేరొచ్చనే చర్చ కూడా ఇప్పుడు ఊపందుకుంది.